అక్టోబర్ 18th cinema థియేటర్లో ట్రైలర్లో చూసిన దానికి ఏ మాత్రం 1% తగ్గినా సరే గుర్తుపెట్టుకున్న నా మాట, సరేనా? చాలా హానెస్ట్గా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఈ సినిమా అయితే పర్టికులర్లీ కే ర్యాంప్ అనే సినిమా మాత్రం చేసింది మీకోసమే తమ్ముడు. మీరు ఏదైతే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఇంట్రడక్షన్ సీన్స్కి మీరు అందరూ విజిల్స్ చేసి సెలబ్రేట్ చేశారు కదా, ఆ తర్వాత కొన్ని సినిమాల్లో మీకు మిస్ అయ్యాయి. దానికి డబుల్ ఇంపాక్ట్తో కే ర్యాంప్తో వస్తున్నాను. ఏదో ఇన్ని ప్రాసెస్లో ఇన్ని టెన్షన్లో సినిమా రిలీజ్ అవుతుంది కదా, 1 వీక్లో సినిమా ఉందంటే ఏదో చిన్నపాటి టెన్షన్లు అవి ఉంటాయి. ఇదిగో ఈయన ఒక్క మొహం చూస్తే చాలు తెలియకన్నా నువ్వేస్తాం. Sir thank you so much sir. అది లిటరల్లీ వీలైనన్ని సార్లు నా జీవితంలో వీలైనన్ని సార్లు మిమ్మల్ని ఎక్కువ సార్లు నేను కలవాలనుకుంటున్నాను to gain that positivity. Thank you sir. October 18th పోయిన దీవాళి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామో ఈ దీవాళి అంతకన్నా గట్టిగా ఉంటుంది. ఈ మొహం చూసి నన్ను నమ్మండి, మీరు థియేటర్లో గట్టిగా నవ్వుకోబోతున్నారు అంతే.